పార్టీ అధికారంలోకి వచ్చి సుమారు నాలుగు నెలలు నాలుగు ఒక్క సంవత్సరం నాలుగు నెలల కాలం అయినప్పటికీ కూడా మరి వైఎస్ఆర్ సిపి పార్టీ పూర్తిగా కూర్చిపెట్టుకుని పోయింది ఈ రాష్ట్రంలో కేవలము పదకొండు సీట్లకే పరిమితమైంది అటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ పార్టీలో ఉండబడిన కాదు దానివల్ల ఇంకా ఏమాత్రం కూడా మనకు ఉపయోగం లేదు దానివలన మనము మన కుటుంబాలు బాగుపడేది లేదని ఒక మంచి ఆలోచనతో మరి గతంలో వైఎస్ఆర్ పట్ల ఉన్న సయ్యద్ గండికోట నూరు భాష ఈయన నమస్కారం పెట్టు భాష సయ్యద్ జమాల్ భాష సయ్యద్ ఖాజాల్ హుసేన్ సయ్యద్ రఫీ సయ్యద్ జాఫర్ టి అల్లా ప్రకాష్ నూరుల్లా గౌసాజం ఆయన చూడండి మీరు అన్నారు గౌసాజం సయ్యద్ కరీముల్లా సయ్యద్ సిద్దిక్ సయ్యద్ రసూల్ సయ్యద్ అమీర్ సయ్యద్ అలీ దాదాపు ఒక నూట యాభై కుటుంబాలు ఈ నూరు భాష ఆధ్వర్యంలో కన్నా నగర్ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరాలనే ఒక మంచి ఆలోచనతో మా తమ్ముడు రాఘవరెడ్డితో వాళ్ళందరూ సంప్రదించి మేము కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ వలన మాకు ఏమాత్రం కూడా లాభం లేదు కాబట్టి అందుబాటులో లేరు ఏదన్నా అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశం పార్టీలోనే మరి అభివృద్ధి జరుగుతుంది అనే ఒక మంచి ఆలోచనతో మా తమ్ముడిని రాగిరెడ్డి వాళ్ళు సంప్రదించిన తర్వాత నేను వాళ్ళందరూ మా ఊరి దగ్గరికి వచ్చి వీళ్ళందరూ సమావేశమయ్యారు అదే మొన్న మా దౌస్ వీళ్ళందరూ కూడా పరిసరాల్లో దగ్గర వాళ్ళతో అందరితో మాట్లాడి మాతో వచ్చి తెలుగుదేశం పార్టీలో చేస్తామని వాళ్ళు చెప్పడము మేము వారితో మాట్లాడడం జరిగింది మరి వీళ్ళందరూ కూడా ఇప్పుడు సంవత్సరం నాలుగు నెలల కాలం అయిపోయినా కూడా అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీలో మరి అన్ని అన్ని ప్రాంతాలు సమగ్ర అభివృద్ధి చెందుతా ఉందనే ఒక మంచి ఆలోచనతో వారు ఆలోచించి తెలుగుదేశం పార్టీలో చేరదానికి నిర్ణయించి కూటమి ప్రభుత్వంలో చేరేదానికి నిర్ణయించుకుని మాతో సంప్రదించి తెలుగుదేశం పార్టీలోకి వాళ్ళను చేరాలని వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటూ భవిష్యత్తులో అన్ని రకాల వాళ్ళకు అన్ని రకాల మేము అండదండలుగా ఉంటాం తెలుగుదేశం పార్టీ అండదండలుగా ఉంటుంది ఏ విషయంలో అయినా కూడా వాళ్ళ సొంత విషయాలలో కానీ వాళ్ళ అభివృద్ధి విషయాలలో కానీ ఏ మాట్లాడినా కూడా మేము వాళ్ళ అన్ని రకాల మా అందరూ ఆ ప్రాంతంలో ఉండబడిన వాళ్ళందరితో కూడా కలుసుకొని అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు వారి సొంత సొంత పనుల విషయం వచ్చినా కూడా అన్ని కూడా చేసేదానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంటుంది ప్రభుత్వ నేను మా తమ్ముడు అందరూ మా పొద్దుటూళ్ళ కార్యకర్తలకు అందరికీ చాలా మందికి తెలియదు మీరు కొంతకాలం ఆఫీస్కి వస్తా ఉంటే అందరికీ పరిచయం అవుతారు మీరు అందరికీ పరిచయం అవుతారు మీరు అందరూ కూడా పార్టీలో లెక్క వేసుకుంటారు భవిష్యత్తులో అందరం కలిసి పార్టీని బలోపేతం చేసి ప్రభుత్వలో మళ్ళా మళ్ళా కూడా తెలుగుదేశం పార్టీనే జరగబోయే మున్సిపల్ పంచాయతీ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీనే గెలిపించ గెలిపించాలనే మన ఆలోచనతో మీరందరూ ఈ పార్టీలో చేరిన దానికి మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ మరి మీరందరూ ఒకసారి పోదామంటే అయితే మన అమరావతికి పోయి ఒకసారి ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి వస్తాం మరి ముఖ్యమంత్రి గారి కానీ లోకేషన్ కానీ కలిసి వస్తాం మరి మీరందరూ సమ్మతి చెప్పి ఒక రోజు అందరూ చెప్తే ఒక రోజు పోయి కలిసి ఆయన్ను కూడా కలిసి మేము పార్టీలో చేర్చుకున్నాము అని చెప్పిపోయి పోయి ఆయన్ను కూడా కలిసి వస్తాం కాబట్టి మీరందరూ ఒక డేట్ చెప్తే ఆ డేట్ ప్రకారం పోదాము అయితే ఇప్పుడైతే వెంటనే అర్జెంట్ ఏం కాదు ఒక ఇరవై రోజులు కానీ నెల గానీ రెండేళ్లు కానీ ఒక ఒక సమయం ఉంటే మీరు అందరూ మాట్లాడుకుంటే అందరం పోయి కలిసి వస్తాము పార్టీలో చేరిన ఆయన కూడా ముందుకుంటున్నారు అందరితో కూడా కండువాలు వేసి స్వాగతం పడుతారు కాబట్టి తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో ఇంకా ఇంకా బలోపేతం అవుతారు మళ్ళా వచ్చే ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రి అయ్యే ప్రసక్తే లేదు మరి ఆయన చెప్తా ఉంటాడు ఇప్పుడు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ చేపడుతూ ఉంటే ఆయన టైంలో కేంద్ర ప్రభుత్వం నుంచి పదిహేడు మన వైద్య వైద్య కళాశాలలు తీసుకెళ్ళడం జరిగింది పదహైదు ఆసుపత్రులు కొత్తగా నిర్మాణం చేసేదానికి పదిహేడు ఆసుపత్రులు నిర్మా చే నిర్మాణం అనేది శాంక్షన్ చేస్తున్నాడు దానికి పునాదురాలు వేసినాడు తప్పగా తర్వాత నిధులు మంజూరు చేయలే దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటే నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు అదే తన సొంత ఊరైన మన కాలేజీని బాగా చేసుకున్నాడు అన్ని పదిహేడు కాలేజీలకు గాను అన్ని కాలేజీలు మొదలుపెట్టి అంతా పునాదులు వేసి వదిలిపెట్టడం జరిగింది మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కాలేజీలకందరకు ఈ పీపీ సిస్టమ్ ద్వారా మన కాలేజీల నిర్మాణం చేసి ప్రైవేట్ భాగస్వామ్యంతో ఈ కాలేజీలు నడపాలనే ఆలోచన చేస్తా ఉంది ఇంకా అటువంటి ఆలోచనకు ఉడంబడికెళ్ళి కూడా కుదిరింది ప్రైవేటు వ్యక్తులతో ఉడంబడి కుదిరింది మరి అక్కడ కుదిరినప్పుడు ఆయన ఏం చెప్తాడు కాంట్రాక్టర్ ఎవరైనా చేస్తే నేను మళ్ళా ముఖ్యమంత్రి ఎన్నికైతాను ముఖ్యమంత్రికి ఎన్నికైన తర్వాత కాంట్రాక్టర్ ని రద్దు చేస్తాను అని చెప్తాను ఇంకా ఆయన వదిలిపెట్టినాడు ఆయన వదిలిపెట్టినాడు వదిలిపెట్టిన పనిని ఎవరో ఒకరు పూర్తి చేసి దాన్ని ప్రజలకు అందించాల్సిన అవసరమైతే ఉంది ఆయన మాజీ ముఖ్యమంత్రిగా ఆయన ఎవరు కాంట్రాక్ట్ చేయొద్దు కాంట్రాక్ట్ చేస్తే నేను కాంట్రాక్ట్ రద్దుపరుస్తాను నేను వస్తే అంటాడు ఆయన వచ్చేది లేదు అది రద్దుపరిచేది లేదు ఈ మూడు సంవత్సరాలు మూడు నర మూడు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో రెండేళ్లలో పూర్తి చేస్తారు ఆయన వచ్చేదంటే ఎవరిది ఆగడు కాబట్టి తొందరలోనే ఈ మన ముఖ్యమంత్రి గారు మిగతా కాలేజీలన్నీ కూడా పూర్తి చేసి మనకి నిర్ణయం తీసుకొని మూడు సంవత్సరాల్లో కాలేజీలన్నీ పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్ లో దాదాపు పదిహేడు కాలేజీలు శాంక్షన్ అయినా పూర్తి చేసి అన్ని కాలేజీల్లో మన ఎంబీబీఎస్ సీట్లు విపరీతంగా పెంచి ఈ రాష్ట్రం ఎక్కడ ఉన్నతమైన ఆంధ్రప్రదేశ్ లో మన అన్ని రకాల ఆరోగ్యకరమైన వాతావరణం రాష్ట్రంలో ఉండబోతుంది మన వేల మంది డాక్టర్లు అందరూ మన ఆంధ్రప్రదేశ్లో ఈ కాలేజీలన్నీ పూర్తి అయితే చదువుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ లో కాకుండా బయట ప్రాంతాలకు కూడా పోయి మన సర్వీస్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో అన్ని రకాల అభివృద్ధి చెందుతా ఉంది కాబట్టి అటువంటి అభివృద్ధి చెందే పార్టీలో మీరు కూడా ఉండి ఇక్కడ సర్వీస్ చేసి మనం కూడా రాబోయే పంచాయత్ బోర్డు ఎన్నికల్లో కానీ మన మున్సిపల్ ఎన్నికల్లో కానీ అన్ని రకాల మీరు కూడా ఎవరన్నా అర్హులు అర్హులు ఉంటే నిలబడడానికి పంచాయతీకి నిలబడవచ్చు మున్సిపాలిటీకి నిలబడవచ్చు అన్ని రకాల ఎంపీటీసీలు గెడ్పీటీసీలకు మీరు కూడా అవకాశం ఇస్తాము అటువంటి అవకాశాన్ని మీరు కూడా తీసుకొని ఈ పార్టీని బలోపేతం చేసి రాష్ట్రంలో మరొకసారి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే ఈ రాష్ట్రము అలోపేత పాలవుతారు ఆ ఉద్దేశంతోనే ప్రజలందరూ కూడా గమనించి కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేసినారు కాబట్టి మనమందరం కూడా ఎవరైతే అభివృద్ధి పదం ఇకు మన పార్టీని తీసుకపోతుండో రాష్ట్రాన్ని తీసుకపోతుండో అటువైపు మనం కూడా ఉండి మనం కూడా సహకారం అందిస్తే మన కుటుంబాలు మన ఊర్లు మన గ్రామాలు మన పట్టణాలు అభివృద్ధి చెందుతాయి మన సొంతంగా మన కుటుంబం మీ ఎంబీబీఎస్ సీట్లు వస్తే మీ పిల్లలకు అవకాశం రావచ్చు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనం మీరందరూ కూడా ఆలోచించి మంచి ఆలోచనతో తెలుగుదేశం పార్టీలో చేరాలని నిర్ణయించుకుని అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం నమస్కారం నమస్కారములు పొద్దుటూరు ప్రజలకు మరియు ముఖ్యంగా పెన్నానగర్ ప్రజలకు నమస్కారములు అసలాం లేకుండా మన పెద్ద ఆయన నిందాల వద్ర వరద్రాల్ రెడ్డి గారికి రాఘరెడ్డి గారికి ప్రసాద్ రెడ్డి సార్ గారికి అందరికీ నమస్కారములు నేను పెద్ద ఆయన నిందాల రెడ్డి గారి ఆధ్వర్యంలో పని చేయాలని చెప్పి నాకు రాఘరెడ్డి గారు ప్రసాద్ రెడ్డి సారు ముమ్మద్ గారు జబీల్ అన్న భారత్ ఘోసు మున్నా వీళ్ళందరూ నాకు పార్టీలోకి రావాలా మనమంతా కలిసి పనిచేద్దామని చెప్పి నాకు ఆహ్వానించినందుకు నా శక్తివంతమైన పని చేసి నేను నా వార్డులకు కృషి చేస్తా అని తెలియబడుతున్నాను ચલતો દરગોલો ઇમ્પોર્ટન્ટ છે कुझु <laughs> पिचर ا ري مودرن اپوزيشن ري اي جيشن کاله پليگھو باروڙو آماني اَے اَماني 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 اَے ا تو نا جي مڙه تو بس پئي پرٽر ۽۽۽۽ سلام عليڪم سلام عليڪم Sallam. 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 Sch. SAllam. Sdi Ar in ane. हां समूह और दादा हर और पाकोट में वहां हल्का और जिलाली और जिलाली अध्यक्ष को और जिलाली और जिलाली अध्यक्ष को जिलाली जय जनदेशम जय जनदेशम हां Cái gì mà nó chán quá! Thank you Oh yo It's beautiful It's beautiful is beautiful It's beautiful How are you Look what you look at